Police స్టేషన్కి వెళ్ళి SURRENDER అవ్వడం కంటే ఫూలిష్ థింగ్ ఇంకొకటి లేదు. ఎందుకంటే మీరు పోలీస్ స్టేషన్లో SURRENDER అయినప్పుడు పోలీస్ ఆఫీసర్ మీ అరెస్ట్ మెమోలో మీరు పోలీస్ స్టేషన్లో SURRENDER అయినట్టు ఎప్పుడు రాయరు. మీరు దొంగతనంగా పారిపోతున్నట్టు వాళ్ళకి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళు మిమ్మల్ని పట్టుకొని అరెస్ట్ చేశారు అని రాస్తారు. అండ్ ఇదే విషయం బెయిల్ అప్లికేషన్ టైంలో కూడా రాసి ఇస్తారు. ఇది మీ బెయిల్ అప్లికేషన్ టైంలో మీకు అగెయిన్స్ట్గా మారుతుంది. మరి మీరు ఏ విధంగా SURRENDER అయితే మంచిది? ఒకవేళ ఎవరైనా SURRENDER అవ్వాలి అనుకుంటే ఒక advocate కలిసి జడ్జి గారి ముందు కోర్టులో SURRENDER అవ్వండి. Advocate surrender cum bail application పెడతారు. అండ్ ఆ అప్లికేషన్ హియరింగ్ వచ్చినప్పుడు కోర్టుకి వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మూడు బెనిఫిట్స్ ఉంటాయండి. ఫస్ట్ వన్, కోర్ట్ ముందే అంత క్లియర్గా ఉంటుంది కాబట్టి పోలీస్ ఆఫీసర్ మిమ్మల్ని కొట్టడానికి ఉండదు. ఏదైనా దెబ్బ తగిలితే మీకు మెడికల్ కూడా ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అండ్ పోలీసులకి వ్యతిరేకంగా మిమ్మల్ని కొట్టినందుకు మీరు కంప్లైంట్ కూడా చేయవచ్చు. సెకండ్, కోర్టులో SURRENDER అయ్యారు కాబట్టి మీరు ఎక్కడికి పారిపోవడం అనేది జరగదు అనేది చూపించవచ్చు. ఇది బెయిల్ అప్లికేషన్ అప్పుడు యూజ్ అవ్వచ్చు. అండ్ మూడవది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఒకవేళ మీ బెయిల్ అప్లికేషన్ డిస్మిస్ అయినా కూడా తర్వాత మీరు కోర్టులో SURRENDER అయ్యారు కాబట్టి మీకు బెయిల్ త్వరగా దొరికే అవకాశం ఉంటుంది. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఫర్ మోర్ ఫాలో చేయండి. Thank you so much.